తణుకు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 1200 కోట్ల పైబడి దోపిడీ జరిగిందని మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఆరోపించారు.
తణుకు నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత దాదాపు 1200 కోట్ల పైబడి దోపిడీ జరిగిందని మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఆరోపించారు. తణుకులో ఆర్కే ట్యాక్స్ పేరిట పెద్ద ఎత్తున దండుకున్నారని, టీడీర్, మట్టి, మద్యం, క్రికెట్ బుకీలు, పేకాట లాంటి ద్వారా ఆదాయం చేకూర్చుకున్నారు. తణుకులో కూటమి ప్రభుత్వం చేస్తున్న దోపిడీపై టీడీపీ నాయకులే నాకు చెబుతున్నారని, త్వరలో మరిన్ని దోపిడీ విషయాలు బట్టబయలు చేస్తానని కారుమూరి తెలిపారు. రైతుల పట్ల శ్రద్ధ చూపించి వారికి న్యాయం చేసి వారికి ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించాలని డిమాండ్ చేశారు. వయ్యూరు, ఇరగవరంలలో నష్టపోయిన రైతాంగానికి ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించాలన్నారు.
పోసేదానికి ఆర్కే ట్యాక్స్, ప్యాకెట్లు ఆడిస్తానికి ఆర్కే ట్యాక్స్, మరి క్రికెట్ బుకింగ్లకి ఆర్కే ట్యాక్స్, మున్సిపాలిటీల్లో ఆర్కే ట్యాక్స్, ప్రతి పన్నుకి ఆర్కే ట్యాక్స్, పంచాయతీల్లో ఆర్కే ట్యాక్స్, అన్ని ఆర్కే ట్యాక్స్, ఆర్కే టీ ట్యాక్స్లు కూడా మొదలైంది ఇప్పుడు. ఆర్కేటీ మీరే అర్థం చేసుకోవచ్చు. తర్వాత ఇంత దారుణంగా దోపిడీ దోపిడీ దోపిడీ, ఇది మేము చెప్తాం కాదు, మరొక్కసారి మనం కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, మీ సాక్షాత్ మీ పార్టీ వాళ్ళు ఉన్న వాళ్ళే డిమాండ్ చేసి బల్లగుద్ది చెప్తున్నారు. ఒక మంత్రి అయితే ఒక గదిలో తీసుకుని ఒక గదిలో మరి సరసాలాడే కార్యక్రమాలు చేస్తున్నారని మీ వాళ్ళే మాట్లాడారు. మా వాళ్ళు ఇసుక కానించి మట్టి కానించి గడ్డి కాడ చేస్తున్నారు, గడ్డి కరిసేస్తున్నారు, నన్ను సస్పెండ్ చేసినా పర్లేదని మీ నాయకులే మాట్లాడారు. నేను మాట్లాడతాం కాదు, నేను ఇంకా తక్కువ మాట్లాడాను, మీరు ఇంకా చాలా చెప్తున్నారు. 95% మీ నాయకులే, ఇంకా మీరు మర్చిపోతున్నారు కొన్ని అని చెప్తున్నారు. నేను అప్పుడే అన్నీ మాట్లాడితే ఎలాగా అని చెప్పి, ఇంకా టైం ఉంది కదా అని చెప్పి ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ స్టోర్ చేసి పెట్టాను, ఒక్కోటి ఒక్కోటి బద్దలు కొడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికైనా సరే మరి రైతుల పట్ల శ్రద్ధ చూపించాలి. ఇక్కడ ఉన్న లోకల్ నాయకత్వం కూడా రైతుల పట్ల తిరిగి వాళ్ళకి డ్యామేజీని కూడా రాపిచ్చే కార్యక్రమం చేయాలి. ఇన్పుట్ సబ్సిడీ ఇప్పించాలి. ఇక్కడ ఎలా ఏదైతే వయ్యూరు ఉందో, ఏదైతే మరో ఇరగవరంలో కాలువలు ఉన్నాయో అక్కడ డ్యామేజ్ అయిన చేనుకి మరి ఇన్పుట్ సబ్సిడీ రాయించి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేలా చేయాలని చెప్పి ఈ లోకల్ నాయకత్వాన్ని, లోకల్ ఎమ్మెల్యేని కూడా డిమాండ్ చేస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా మీరు తినేది గడ్డి తినండి, కానీ రైతాంగం పట్ల కూడా మీరు శ్రద్ధ చూపించాలని చెప్పి మనస్ఫూర్తున్నా. రేపు 9వ తారీఖున పెద్ద ఎత్తున మన వెళ్ళి ఆర్డీఓ గారికి వాళ్ళు టమాటా ధర చూసేటప్పటికి కోసిన కూలీ రేట్లు కూడా రాక పొలంలో వదిలేస్తున్నారట. ఉల్లిపాయ కూడా దారుణంగా అయిపోయి ఉల్లిపాయ కూడా తీయలేని పరిస్థితిలో రైతాంగం మరి కర్నూలులో అల్లాడిపోతూ ఉన్నారు. చీనే ఏదైతే బత్తాయిలు ఉన్నాయో అవి కూడా మరి మార్కెట్ లేకుండా పోయింది. కానీ మార్కెట్లో మాత్రం 50 రూపాయలు బస్తాయిలు ఉన్నాయి, మరి 25 రూపాయలు ఉల్లిపాయలు ఉన్నాయి, 20-40 రూపాయల దాకా టమోటా ఉంది. కానీ మధ్య దళారీ దోచుకునే పరిస్థితికి ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు దళారీ వ్యవస్థను పక్కన పెట్టి రైతు పండించిన పంటకు ఆయన గిట్టుబాటు రావాలని చెప్పి రైతాంగం గురించి ఆలోచించిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు కూడా రైతు పక్షపాతిగానే ఉన్నాడు. కానీ రైతు అంటే కూడా ఇష్టం లేని వ్యక్తిగా చంద్రబాబు నాయుడు ఉన్నారు. వ్యవసాయం వేస్ట్ అంటాడు ఆయన ఎప్పుడు కూడా. అటువంటిది ఎలా రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వ్యవసాయం పండగను చేసింది వాళ్ళిద్దరే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. క్రాప్ ఇన్సూరెన్స్ కట్టి సొంత డబ్బులతో, మన సొంత ప్రభుత్వ డబ్బులతోటి మరి వాళ్ళకి ఇన్సూరెన్స్ వచ్చేలాగా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. ఇవాళ అది గాలికి ఎత్తేసారు. ఇవాళ ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ ఉందో చాలా చోట్ల వరి చేలు దెబ్బతిన్నాయి. వాళ్ళకి ఇమ్మీడియట్లీ మరి ఎన్విరాన్మెంట్ చేసి మరి వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ వచ్చేసేలా చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి. ఇవాళ దాని గురించి పట్టించుకునే నాదుడే లేడు. ఇవాళ రైతు అల్లాడిపోతా ఉన్నారు. రైతుకి గిట్టుబాటు ధర లేదు, పండించిన దానికి లేదు, మిర్చికి లేదు, తుబాకుకు లేదు, కోకోకు లేదు, పామాయిల్కి లేదు, ధాన్యానికి లేదు. ప్రతి ఒక్కటి కూడా గాలి వదిలేసి ఏ మాత్రం కూడా రైతాంగం గురించి ఆలోచించకుండా అమరావతి అమరావతి భ్రమరావతిలోనే ఉన్నారు. కానీ ఇవాళ ఈ రాష్ట్రానికి రైస్ బోల్ రైతులు కాబట్టి వాళ్ళని పట్టించుకోవాలి, వాళ్ళకి అన్నీ కూడా అందించాలి. ఇవాళ కూటమి ప్రభుత్వం. ఇవాళ మేమంటే సింగిల్గా ఉన్నాం. మేము ఇంకా ప్రభుత్వాన్ని కేంద్రాన్ని మరి అడగటానికి డిమాండ్ చేయటానికి లేదు. కానీ మీకు డిమాండ్ చేయటానికి ఉంది. మీరు కూటమిలో కలిసి పోటీ చేసి గెలిచారు. ఇక్కడ ప్రజలకు సమాధానం చెప్పాలని మీరు డిమాండ్ చేసి తెచ్చే అవసరం ఉన్నా మీరు పట్టించుకోవట్లేదు. ఇవాళ పక్కన కర్ణాటక రాష్ట్రంలో మొన్న మామిడికాయ దగ్గర దగ్గర 14-16 రూపాయలు రేటు కొనేలే కేంద్రాన్ని తెచ్చుకుని అమ్ముకున్నారు అక్కడ పక్కన మన కర్ణాటక. ఇక్కడ 2 రూపాయలు కూడా లేదా రోడ్డు మీద పడేసే పరిస్థితి తెచ్చారంటే మీరు ఏ మాత్రం కూడా రైతు గురించి కేంద్రం దగ్గర మాట్లాడి కేంద్రంలో గిట్టుబాటు ధర తెచ్చే పరిస్థితి లేకుండా ఇవాళ మీరు మీ ఎమ్మెల్యేలు దోపిడీ దోపిడీ దోపిడీ, ప్రతిదీ కూడా దాచుకో దోచుకో పంచుకో. మేము ఎవరికనే అనలేదు, ఇవాళ వాస్తవాలు. ఇవాళ ప్రతిదీ రూపాయి రూపాయి సంపాదించుకోవాలి, ఎలా సంపాదించుకోవాలనే పని మీద పడిపోయారు. కానీ ఏ మాత్రం కూడా ఈ రైతాంగాన్ని మనం ఆదుకోవాలి, ఈ రైతులకి మేలు జరగాలి, ఈ రైతులకు మంచి చేయాలనే ఆలోచన లేకుండా ఉండబట్టే రేపు 9వ తారీఖున రైతు పోరుబాట ప్రకారంగా మరి ఆర్డీఓ ఆఫీసులో రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున తీసుకుని చేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ ఏ మాత్రం కూడా పట్టించుకునే అంటే పైన ముఖ్యమంత్రి శ్రద్ధ చూపిస్తే కింద నాయకులు శ్రద్ధ చూపిస్తారు. ఇవాళ పైన నాయకుడే పట్టించుకోని పరిస్థితుల్లో ఉంటే ఏ మాత్రం కూడా ఆలోచించకుండా చేస్తున్నారంటే ఇది అర్థం కాకుండా ఉంది. ఈ రాష్ట్రాన్ని రైతు అల్లాడిపోతున్నారు, రోడ్డును పడ్డారు, బాధలు పడుతున్నారు. ఇప్పటికైనా సరే మీరు ఆలోచించి ప్రభుత్వం మరి తీసుకునే చర్యలు తీసుకోకపోతే ఇది చాలా దుర్మార్గం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.